ఆ పబ్లిక్ 2-3 వద్దుల సంధి బాణ మంచిగా లేదని సెలవు పెట్టిన మా ముసలి మోతవారి రాములు తాత ఇవాళ ఏం వార్త తీసుకొస్తాడో వార్చుకుందాం పాండ్రి. ఓ తాత, ఏం చేస్తున్నావే?
ఎట్లా చేద్దు ఏమి చేద్దు సంక్రాంతి పండుగకు బెల్లప్పాలు, ఎట్ల చేద్దు ఏమని చేద్దు సంక్రాంతి పండుగ ఖర్చులను, అప్పన్న బుట్టకపాయే చేతిలో చిల్లి గవ్వలేదాయే, ఎట్ల చేద్దు ఏమి చేద్దు సంక్రాంతి పండుగ కట్టాలను.
అగ్గో ఏమైందే తాత, దీర్ఘాలు తీసుకుంటా పాటలు పాడుతున్నావు? పండుగ ఖర్చులకు పైసలు లేవానే?
ఏ నుంచెలుంటాయి? మొన్న పండించిన వరి పంటకు సర్కారు ఎత్తాన్న బోనస్ పైసలు ఇంతవరకు పన్నే లేదు. యాసంగి పంటకు ఏత్తమన్న పంట సాయం రైతు భరోసా పత్తకే లేదు. ఇక ఎట్లెల్ల తీయాలే సంక్రాంతి పండుగను? జేబులున్న పైసలన్నీ పంట పెట్టుబడులకే అయిపోయాయి, చేతిలో చిల్లి గవ్వ లేదా? ఎట్లా అంత సునరుగా వ్యవహారం.
ఎట్లెల్ల తీయాలంటే నాడు తాదే, పువ్వు పెట్టే కాడ పత్రం పెట్టైనా ఎల్ల తీయాలే. ఏడాదికోసారి వచ్చే పండుగ, అప్పో సప్పో చేసైనా ఎల్ల తీసుకోవాలి కాదే.
ఓ ప్రతి ఏడు గట్టనే అవుతున్నదే తల్లి. ఓ పంట అందం లేదా, ఓ శాత అందం లేదా. కొనబోతే కొరివి, అమ్మబోతే అడివి అన్నట్టున్నది మా రైతుల పరిస్థితి. ఇక ఏమని పండుగ చేసుకోము, ఎట్లని ఎలా తీసుకోము పండుగలు?
ఎప్పటి సిప్పాయి ఎనుగుల్ని అన్నట్టు నువ్వు ఎన్నడు నిమ్మలంగా ఉంచినావు మమ్మల్లా. వద్దంటే వ్యవసామంటివి, అప్పుల పాలైతివి.
గుడ్ల గువ్వ కండదానా, నీకో ముచ్చట చెప్పనా అనే. పానం పోతుంది అని తెలిసినా కూడా సైనికుడు బార్డర్ల దేశం కోసం ఎట్లయితే కాపలా ఉంటాడో, నష్టం వస్తుందని తెలిసినా కూడా మా రైతులు వ్యవసాయం చేసుడు మానరు అన్నట్టు. అంటే ఏంటిది, వ్యవసాయం అనేది ఒక సాహసం, ఓ జూదం ఆట అసొంటిది. వచ్చేది తెలియదు, ఉన్నవి వీకేది తెలియదు.
అవును, నువ్వు చెప్పింది కూడా నిజమేనే తాత. మీ రైతులకు ఎప్పటికుండే దుఃఖమేనాయే.
అప్పు చేసానా నన్ను అప్పాలు చేసుకుందాం అనుకుంటే ఏదైనా పిరమేనా, నూనె పిరమేనా, పప్పులు పిరమేనా, కూరగాయలు పిరమేనా, బియ్యం పిరమేనా, పిరం పిరం పిరం. కొనబోతే కొడివి, అమ్మబోతే అడివి అన్నట్టు ఏది ముట్టుకున్నా కూడా అగ్గాయి మండుతుంది. ఇక ఏం పండుగ చేసుకుంటాం, పిరం పండుగ ఇది.
సరే సరే గాని నీ బిడ్డలు అదే మా మేనత్తలు వచ్చిండ్లానే?
మాగచ్చిర్రు బిడ్డలు అత్తే ఎత్తనో ఉన్నదేదో లేనిదేదో కలో గంజో పోసుకొని పండుగ ఎలా తీసుకుందాం అనుకున్నా. కానీ నా బిడ్డలు వెనక మర్ర వాళ్ళ తోకలు పట్టుకొని నా అల్లుళ్ళు కూడా వచ్చిర్రు. ఇక వచ్చుకుని వెళ్తుందా? తాగేదందుకు సుక్క, తినేటందుకు ముక్క లేకుండా వెళ్తుందా? ఊకుంటారా వాళ్ళు?
అరే నీ అవ్వ, ఏడాదికి ఒక్కసారి వచ్చే దండి పండుగ సంక్రాంతి పండుగ అన్నప్పుడు అల్లుళ్ళు రానే.
నేను కాదంటలేనే కంతిరిదానా, ఇంటికత్తే వద్దని ఎల్లగొడతానా అనే. కానీ వచ్చిన వాళ్ళు నేను ఇంట్లోన్నదేదో పెడితే తిని సపరేట్గా పోతే అయిపోతుంది. కానీ అట్లా అని ఎల్ల తీసుకునేటట్టున్నదా పరిస్థితి? కయో గంజో పోసి వెళ్ళగొడదాం అనుకుంటే వాళ్ళు ఇంటికి పోయినాక నా బిడ్డలు ఏమని తిడతారో ఎరికేనా? ఇగో నీ అయ్యా పండుగ కానీ ఇంటికి వస్తే కనీసం తాగేదందుకు ఇంత సుక్క మందు పోసినాడే, తినేటందుకు ఇంత ముక్క కూరన పెట్టినాడే మీ లేకిడి బతుకులల్లా అని చెప్పేసి నా బిడ్డలను తిట్టరాని తిట్లు తిట్టుకుంటూ వాడి పోసుకుంటారు. ఈ ఇజ్జత్ కన్నా కూడా వాళ్ళకి ఏదో ఇంత కలి గంజ పోయి అన్నా వద్దా? అగో గవాటి కోసమే తనలాడతానా?
సరే సరే తన్లాడకు, అంత లావైతే నేను 1000 రూపాయలు డబ్బరాజన్నకు ఫోన్పే కొడతా, పోయి తీసుకో.
1000 రూపాయలు, 1000 రూపాయలతోటి పండగ ఖర్చులు అన్నీ ఎలా తీసుకోవాలి నానే అక్కరదానా? అయితే అంతే మరి ఏం చేస్తాం ఇక, చంద్రునికో నూలు పోగా అన్నట్టు నువ్వు ఇచ్చే 1000 రూపాయలతోటి ఎట్లనో తిరిగి ఎలా తీసుకోవాలి. కానీ ఆ 1000 రూపాయలకు రెండు నూనె పాకిస్తాను అత్తయ్య రావో కదా తనలాట. సరే సరే పంపించలైతే పంపి, నీకు పుణ్యం ఉంటుంది. కానీ ఇక మరి నువ్వేంది ఇంకా ఆయన తిప్పులాడుతున్నావు సంక్రాంతి పండుగకు ఊళ్ళోకి అత్తలేవా అనే?
ఏ నేనేడు వచ్చేటట్టున్నానే, మన పల్లెల కంటే ఈడ పట్నంలోనే సంక్రాంతి పండుగ మంచిగా జరిగేటట్టున్నది, అందుకే ఈయనే ఉంటాయి ఏడు.
సరే సరే ఉండు ఉండు. పల్లెలల్లా ఒకప్పటి బతుకులు లేవు, ఒకప్పటి మర్యాదలు కూడా లేవు. ఏం పండుగలు అందం ఉన్నాయి? ఏ దిక్కు లేనోనికి దేవుడే దిక్కు అన్నట్టు ఏడ బతకలేక పల్లెలలో బతుకుడు అవుతుంది. ఏం బతుకు ఈ బతుకు సలగుండా. సరేగానే ఏందిరా నీదేంది కథ?
ఇక యాళ్ళు అవుతుంది బుత్తది కలబడి చెప్పరాదు.
అప్పాలు చేసుకుంది అందుకే అప్పు పుడతలేదురా అని నేను దానిలాడుతా అంటే నీకు కళ్ళు చెప్పి తీసుకొచ్చి పోయానా? ఏ నుంచి వెళ్ళి తెచ్చిపోయా కళ్ళు? రూపాయి లేక నేను వాణ్ణి వీని బతిలాడుతున్న పండగ ఖర్చులు ఎట్లనే తీసుకోవాలిరా దేవుడా రాముడా అని. నీ బతుకులకైతే ఏ తొంది ఏతైతే కథ ఉంది కథ అన్నట్టు ఇక వీందో కథ.
అవును, మా తాతయ్య పండుగ ఖర్చులకు నన్ను పైసలు బదులాడిగిండ్రా సిన్న, నీ కళ్ళే నుంచి వెళ్ళి తెచ్చి పోయిస్తాడు రా.
రోజు నేను పోయిస్తే తాగుతలేవా? పండుగ వచ్చిందని చెప్పేసి నేను అడుగుతా బాగా ఫీల్ అవుతానే
అంటే నువ్వు రోజు పోయిస్తావు అని పండుగ గోలిగా నేను పోయించాలని రూలే అని ఉన్నదా? అంటే వంతకు వంత అన్నట్టారా?
కాదా మరి?
అట్లా అయితే రేపటి సంధి నీ సోపతద్దు, నువ్వద్దు, నువ్వు నాకు పోయించుడు కూడా అద్దు.
ఇక అయిపోయింది ఇప్పటికే.
అంతే అంతే. నువ్వు నువ్వు ఇంతలు వీకులే, లే నువ్వు ఇంతలు వీకు, నీ అలుక తక్కువ అంటే రూలే అని ఉన్నదారా?
ఆగు ముసలోడా, రేపు పొద్దుగాల నువ్వు నాకు ఏం లేదని అడుగుతావు చూడు, అప్పుడు చెప్తా నీ సంగతి. ఇక.
ఇగో నిన్ను నా కోనే అడుగుతాను కానీ పో, అసలుకే ఎసర్లేదు మొగడా అంటే పొయ్యి కింద కట్టెలు నా పిల్లమా అన్నట్టున్నది వీరి కథ. అరే అప్పు పుడితేనే అప్పాలు చేస్తే అవి తీసుకొస్తేనే ఇంట్లోకి రావాలి ముసలోడా అని ముసలిది నాకు వార్నింగ్ ఇచ్చి బయటికి వెళ్ళగొచ్చిందిరా. నేను దాన్ని ఆడతా వీరి కాట పొక్కవాలి కదా ఆగిపించేది అందుకాట ఏం లేదా అని అంటాను. ఇవాళ ఇక పిల్ల నీ కడమట్లేదు చౌకే, నేను ఇక పర్వీన్ గారి దగ్గర పోయాను 2-3 వేల రూపాయలు బాధలు అడకచ్చుకుంటా. మరి వాడేమంటాడో ఏమో పోనన్న పోతా.
మా ముసలోని కథే కాదు, చాలా మంది పరిస్థితి గిట్లనే ఉన్నది. కానీ ఉన్నా లేకున్నా అప్పో సప్పో చేసి నలుగురితో నారాయణ లోకంతో లొటలొట అన్నట్టు ఏదో పండుగ వడ్డీకియాలని తనలాడుతున్నారు. మరిగా పబ్లికు ఉంటే వైకుంఠం లేకుంటే ఊకుంటాం అని అనుకోకుండా ఉన్నంతలనే మంచిగా సంబరంగా పండుగ చేసుకోండ్రి, సంతోషంగా ఉండుండ్రి, సరేనా?